ఆల్రెడీ మొన్నే నేను ఒక వీడియో చేశా, డిజీ లక్ష్మి అనే ఒక కాన్సెప్ట్ త్వరలో రాబోతుంది, మీ సేవలతో పోటీగా కియోస్క్ సెంటర్లను తీసుకురాబోతున్నారు అనేది. అయితే ఇందులో భాగంగానే అంటే ఒక రకంగా ఇది ఒక స్వయం ఉపాధికి సంబంధించిన పథకం ఇది డిజీ లక్ష్మి అనేది. ఇప్పుడు దీనికి సంబంధించి ఆల్రెడీ డిజిటల్ ఇండియాలో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పట్టణాల్లో ఈ ఎస్ఎల్ఎఫ్ అంటే slum level federation DigiLakshmi common service సెంటర్లు ఏర్పాటు కాబోతున్నాయి. ఇప్పటికే మెప్మా అధికారులు చర్యలు చేపట్టారు. మీ సేవా కేంద్రాల్లో అందించే వివిధ రకాల డిజిటల్ సేవలన్నీ కూడా ఇక నుంచి ఈ సెంటర్లో ఎవరైతే ఎంపికైన పొదుపు సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందించబోతున్నారు. మహిళల ఎంపిక రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతోంది. ఈ నెలాఖరికి ఇవి ప్రారంభం కాబోతున్నాయట. అంటే మొత్తం ఇప్పుడు ఆల్రెడీ ఎంపిక చేసేశారు చాలా మందిని. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే తొమ్మిది వందల రెండు మంది మహిళలు ఎంపిక చేశారంటే అంతే. అంటే వీళ్ళు పొదుపు సంఘాల్లో ఉండి ఉండాలి, అలాగే వీళ్ళు డిగ్రీ చదువు ఉండాలి. దీనికి రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అది ప్రభుత్వమే రుణం రూపంలో ఇస్తుంది. అయితే దీనికి ఇప్పుడు ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్కరు సెంటర్కి ఒక్కరు చొప్పున ఉపాధి పొందొచ్చు. నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఆదాయం వస్తుందట. ఈ సెంటర్ల ఏర్పాటుకి పట్టణ ప్రాంతాల్లోని స్లమ్ లెవెల్ సమాఖ్య అంటే ఎస్ఎల్ ఎస్ఏఎల్ఎఫ్ స్లమ్ లెవెల్ సమాఖ్య పరిధిలోని పొదుపు సంఘం నుంచి డిగ్రీ చదివిన వారిని ఒకరిని ఎంపిక చేస్తున్నారు. ఒక్కొక్క ఎస్ఎల్ఎఫ్ పరిధిలో ఇరవై ఐదు స్వయం సహాయక సంఘాలు ఉంటాయి. వీటిలో రెండు వందల యాభై మంది సభ్యులు ఉన్నారు. ఒక్కొక్క ఎస్ఎల్ఎఫ్ నుంచి ఒక్క మహిళను డిజీ లక్ష్మి సేవలకు ఎంపిక చేస్తున్నారు. ఎంపికైన మహిళకు రెండు లక్షల రుణం అందిస్తారు. ఈ మొత్తం కంప్యూటర్ దానికి అనుబంధ పరికరాలను సమకూర్చుకోవడానికి. అయితే ఈ ఇందులో ఉన్న సేవలు ఆల్రెడీ ఇంత ముందు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. డిజీ లక్ష్మి ద్వారా ఈ శ్రమ్, అలాగే రేషన్ కార్డులు, పాస్పోర్ట్, ఆధార్, ఓటర్ కార్డ్, జనన మరణ ధృవీకరణలు మంజూరు, అలాగే బ్యాంకు ఖాతా తెరవడం, డబ్బులు డిపాజిట్, విత్డ్రా ఇలాంటి బ్యాంకింగ్ సేవలు, విద్యార్థులకు సర్టిఫికెట్లు, వివిధ కోర్సుల్లో చేరడానికి నమోదు, ఆరోగ్య బీమా పాలసీలు, వ్యవసాయ సేవలు ఇవన్నీ అందిస్తారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది వందల రెండు ఇప్పటికే ఒక ఐదు వందల పొదుపు మహిళల ఆర్థికాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పథకాన్ని అయితే శ్రీకారం చుట్టింది అనేది. స్వయం సహాయక సంఘాల్లో మూడేళ్ళు తప్పనిసరిగా పొదుపు చేస్తున్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాల్లో వయసు ఉండాలి. డిజీ లక్ష్మి పథకానికి ఎంపికైన మహిళలకు రెండు లక్షలు రుణమిస్తారు. ఈ మొత్తంలో డిజిటల్ సేవలు అందించేందుకు గాను కంప్యూటర్, అవసరమైన పరికరాలు కొనుగోలు చేస్తారు. ఇంకా మిగిలిన మొత్తంతో కామన్ సర్వీస్ సెంటర్లో జిరాక్స్ వంటి ఇతరత్ర వ్యాపారాలు చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సిఎస్సి సేవలు అందించే ఈ గవర్నెన్స్లో మెప్మా త్వరలో ఒప్పందం కుదుర్చుకోబోతోంది అనేది. ఇంకా అంటే ఇది మూడు వందల మంది లక్ష్యంగా ఒక్కొక్కటి ఇస్తున్నారనమాట. ఇది ఆల్రెడీ ఇంతకుముందు క్లియర్గా నేను వీడియో చేసాను, మళ్ళీ అదే. కాకపోతే ఇప్పుడు సేవలు స్టార్ట్ అయిపోయినాయి. ఇవి వచ్చేస్తే మరి ఇంకా ఇప్పటికే సచివాలయాలు అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు మీ సేవలకి అందించే సేవలు కూడా వీళ్ళే అందిస్తే వాళ్ళకు కూడా ఎత్త అవుతుందేమో. ఇంకా మీ సేవలు సచివాలయాలు కూడా త్వరలో కనుమరుగు కాబోతున్నాయి అనేది చూడాలి.